హాయ్ అండి అందరికీ. నేను నెక్స్ట్ జనరేషన్ ఫుడ్ ప్రోడక్ట్స్ రమేష్ని. అయితే మనము ఇంతకుముందు ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసినాం కదా, దాని గురించి మాట్లాడదామని, ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఉంది, రేట్ ఏంది, కంటిన్యూషన్ ఏంది అనేది తెలుసుకుంటారు, చెప్తే బాగా అని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా విన్న తర్వాత పూర్తి పరాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నా. అట్లనే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి హెల్ప్ అయ్యే విధంగా ప్రోత్సహిస్తారని చెప్పేసి ఆలోచన చేస్తున్నా. Right, coming to the point. అయితే మనము ఎప్పుడైనా సరే బిజినెస్ అనేది ఒక స్టేబుల్గా ఇన్కమ్ రావాలని అన్నప్పుడు మనకు ఒకటి ప్రొడక్షన్ ఉండాలా, ఇంకొకటి మార్కెటింగ్ ఉండాలా. అయితే మేము ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసినది ఏజెంట్స్ అనేది ఎట్లా వర్కౌట్ అవుతుంది అని అంటే ప్రొక్యూర్మెంట్ కోసం మాత్రమే అది అవసరము. అయితే ప్రొక్యూర్మెంట్ లైన్ అనేది మనకు ఏర్పడ్డది, కొన్ని విలేజ్లస్లల్లో ఆల్రెడీ జరుగుతున్నది, ఇంకా కొన్ని విలేజ్లలో కూడా ఎస్టాబ్లిష్ చేసుకొని నడుస్తున్నాము. ఇంకా ఏజెంట్స్ చేసుకునే వాళ్ళు వస్తున్నారు. అయితే ఏజెంట్స్ కూడా రెండు విధాలుగా కమిషన్ బేసిస్ మీద మాట్లాడినాము. మన సైడ్ నుంచి ప్రోడక్ట్ పోయినప్పుడు ఒక రేటు, వాళ్ళ సైడ్ నుంచి ప్రోడక్ట్ పోయినప్పుడు ఒక విధంగా అని చెప్పేసి చెప్పినాము. ఇంకా ఫిక్స్ చేయలేదు. మనం మార్కెట్ ఇన్ఫ్లుయెన్స్, మార్కెట్ జరుగుతున్న తీరును బట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచడము, దిగించడము, స్టేబుల్గా అగ్రిమెంట్లు ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము. రైట్. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనము దేని గురించి మాట్లాడదలుచుకున్నామంటే డిస్ట్రిబ్యూటర్స్ అనేది అవసరం మనకు. ఇప్పుడు మార్కెటింగ్ చేసేటోళ్ళు కావాలి మనకు మెయిన్గా. ముఖ్యంగా హైదరాబాద్ కానీ, పెద్ద పెద్ద సిటీలు ఏవైనా సరే, వరంగల్ కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, చిత్తూరు కానీ, ఏవైనా సరే మెట్రోపాలిటన్ సిటీలైనా, మండలాలైనా, గ్రామాలైనా ఏవైనా సరే, నేనేమంటున్నా అంటే మేము ఎగ్స్ పంపిస్తాం మీకు. ఎగ్స్ ఎట్లా పంపిస్తామని అంటే ఆరు గుడ్లు ప్యాకింగ్ ఉంటుంది, దాని మీద స్టిక్కర్ ఉంటుంది, లేబుల్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి దాని మీద. ఆ రకంగా మనం మార్కెట్ చేసుకుంటే బాగుంటుంది అనేది మా కాన్సెప్ట్. ఇంకొకటి, ఎందుకు సార్ మరి ఆరే పంపిస్తున్నారు మీరు, 12 కానీ 30 ట్రే కానీ అట్లా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు కస్టమర్లకు అంటే, కస్టమర్లకు కూడా ఒక క్లారిటీ అండి. ఎప్పుడైనా సరే మనకు ఎగ్ అనేది ముఖ్యంగా మనకు ఎట్లా యూజ్ అవుతుంది అని అంటే, మన ఎగ్ షెల్ఫ్ లైఫ్ వచ్చేసి 8 డేసే. 8 రోజులల్లా కోడి గుడ్డు పెట్టింది తినేసేయాల. అయితే మనకు ఏజెంట్స్ నుంచి రావడానికి, ప్యాకింగ్ కావడానికే 1.5 2 డేస్ అవుతున్నది. అయితే మళ్ళా అక్కడ నుంచి మన వీళ్ళకి పంపించాల్సి వస్తుంది, ఎవరైతే డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో వాళ్ళకి పంపించాలి. ఆ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కస్టమర్కి పోయి కస్టమర్ అనేది తినేయాల. అయితే నేను మా డిస్ట్రిబ్యూటర్స్ సెలెక్ట్ అయ్యే వాళ్ళకి నేను ఏమంటున్నానంటే, <clears throat> ఎవరైనా సరే వాళ్ళు గృహిణులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా నిరుద్యోగులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే ఇంటికాడ కూర్చొని మా దగ్గర నాటుకోడి గుడ్లు అమ్ముతున్నామమ్మ, ఇష్టం ఉంటే అవసరం ఉంటే చెప్పండి, ఇస్తాము అని చెప్పేసి చేసుకునే బిజినెస్ ఇది. దీనికి ఏం పెద్ద సెటప్ అవసరం లేదు, ఆఫీస్ రూమ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. దానికోసం మనం ఎట్లా ఫామ్ చేసుకున్నానంటే తెలిసిన వాళ్ళకి చెప్పడం అంతే. 10 మందికి 20 మందికి చెప్పడము. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీస్లల్లో వాచ్మెన్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పైన చిన్నగా స్టార్ట్ చేసుకొని మనం మెల్లమెల్లగా ముందుకు పోవచ్చండి. ఎందుకోసం అని అంటే మనకు పెద్ద హెవీ డబ్బులు కూడా అవసరం లేదు. మీకు ఉన్న కాడికి డబ్బులు కడతారు, మెటీరియల్ పంపిస్తాము, మార్కెట్ చేసుకుంటారు అంతే. సుమారు 2000, 5000, 10,000 ఎంతన్నా కట్టండి మీరు. మాకు ఎటువంటి డబ్బులు అవసరం లేదు. మీరు కేవలం మెటీరియల్కే డబ్బులు కడతారు. మేము మీకు డబ్బులు కట్టిన రోజు మెటీరియల్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తాం అనేది చెప్తాము. ఆ డేట్ రోజు మీకు పంపించేస్తాము. మీరు మెటీరియల్ తీసుకొని సేల్ చేసుకోవడమే. దానికి తగ్గట్టు మీరు ప్లానింగ్ చేసుకోవాలి. రోజు ఎన్ని పోతున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఇన్కమ్ ఎంత, అవుట్ఫ్లో ఎంత, ఏం జరుగుతుంది, ఏ విధంగా అయితే మనకు మార్కెటింగ్ ఎక్కువ ఉంటుంది, ఈ రకరకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది. మనదైతే ఇంకోటి సోనాలి కానీ వేరే కానీ అవన్నీ ఏముండదు. ఓన్లీ ఒరిజినల్ దేశీ గుడ్డు. చెప్తున్నాం కదా, పల్లెటూర్లలోకించి ప్రొక్యూర్మెంట్ చేసి మరీ ఇస్తున్నాము. మంచి స్వచ్ఛమైన హెల్తీ ఆరోగ్యం ఇది. ఎటువంటి కల్తీ కానీ ఏం చేయడానికి వీల్లేని ప్రోడక్టు. పాలు కానీ వేరే ఇంకేదైనా కానీ కల్తీ చేయడానికి ఆస్కారం ఉంటుంది, కానీ మన దగ్గర అటువంటి ఆస్కారం ఏముండదు. గుడ్డును పలగొట్టి ఇంకో విధంగా ఏం చేయలేము. అట్లానే వేరే గుడ్డు తెచ్చిపెట్టినా తెలుస్తుంది. కాబట్టి మనం స్వచ్ఛంగా పల్లెటూరులో ఫ్రీగా పెరిగింది లేదా పల్లెటూరు ఫామ్స్లలో స్వచ్ఛంగా ఓపెన్ గ్రేజ్లో పెరిగిన కోళ్ళ నుంచి వచ్చిన గుడ్లను మాత్రమే అమ్ముతున్నాం. కాబట్టి రైతులకు కూడా, కస్టమర్లకు కూడా, శ్రేయోభిలాషులకు అందరికీ చెప్పేది ఏమదంటే, మనము ఎవ్రీ మండల్, ఎవ్రీ జిల్లా, ఎవ్రీ విలేజ్లలో డిస్ట్రిబ్యూటర్షిప్ అనేది స్టార్ట్ చేసినాము. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కానీ, ఎవరైనా నిరుద్యోగులు కానీ ఎవరైనా సరే దాన్ని తీసుకొని సక్రమంగా వాడుకోవచ్చు. ఒక జిల్లాకు ఒక్కరు ఇద్దరు అట్లా ఏం లిమిట్ లేదు. మీరు ఎంతనన్నా కష్టపడండి, మీ దగ్గరనే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో కూడా డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకోవచ్చు. ఎవరైనా చేసుకునని, వాళ్ళు అమ్మేది మన గుడ్డే, నువ్వు అమ్మేది మన గుడ్డే. కాబట్టి ఎవరు ఎట్లనన్నా అమ్ముకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కంపెనీ తరఫు నుంచి మీకు యాడ్ ప్రొవైడ్ చేస్తాము, వెబ్సైట్ ప్రొవైడ్ చేస్తాము. ఇంకా మీకు లోకల్గా ఏదన్నా మీకు సంబంధించిన ఏదన్నా ఏమంటారు అవి సెలబ్రేషన్స్ కానీ ఏదన్నా ముఖ్యమైన ఏవైనా ఉంటే కూడా దానికి సంబంధించినవి మనం ప్రొవైడ్ చేద్దాం. పబ్లిసిటీ అనేది చేసుకుందాం. హ్యాపీగా, ఆరోగ్యంగా, స్వచ్ఛంగా బతికేటట్టు జనాలను కూడా ఎంకరేజ్ చేద్దాం. ఈ విధంగా మనం డిస్ట్రిబ్యూటర్షిప్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఉత్సాహం ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేడీస్ అయినా సరే ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇక కమింగ్ టు the point, సిటీలల్లో ఎట్లా అంటే అపార్ట్మెంట్స్ ఉంటాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, రాజపుష్ప అవి ఇవి చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా హైజీనిక్ పీపుల్, డబ్బులున్న పీపుల్ చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి ప్రదేశాలల్లో మనం ఇట్లా ఒరిజినల్గా నాటుకోడి గుడ్లు ఇస్తున్నాం సార్, మన గుడ్లు ఇట్లా ఇట్లా పెరిగినాయి, పలానా ఊర్ల నుంచి వస్తున్నాయి, ఈ రకంగా చేస్తున్నాం అని చెప్పేసి ఒక చిన్న మాట చెప్తే కూడా సరిపోతుంది. ఇంకొకటి, వాళ్ళు వారం రోజులు కంటిన్యూషన్గా మన ఎగ్గు గుట్ట తిన్నారనుకోండి, అప్పుడే వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళ లాజికల్ థింకింగ్ కానీ అన్నీ మనకు అర్థమైపోతాయి. కాబట్టి ఆ రకంగా చేసుకొని ముందుకు పోవాల్సిందిగా ఆలోచన అంతే. ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. ప్రాపర్గా జెన్యున్గా ఎవరికి ఎంతైతే కావాలనో అంతే పెట్టుకోండి. మేము కూడా ప్రొడక్షన్ అనేది స్టేబుల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ ఒక లైన్ డిజైన్ అయింది. ఒక లైన్ నుంచి దాదాపు మనకు రోజు తక్కువలో తక్కువ 25,000 నుంచి 50,000 వరకు ఎగ్స్ వచ్చే అవకాశం ఉంది. దానికోసమని మనం ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసినాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫోన్ చేసి సంప్రదించొచ్చి వాళ్ళకు సంబంధించిన ఏమైనా ఆధార్ అట్లాంటివి ఏమైనా డాక్యుమెంట్స్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎగ్స్ అయితే వాళ్ళకి తగ్గట్టు ప్రొవైడ్ చేసేస్తాము. హెవీ డిమాండ్ ఉన్నప్పుడు మాత్రము మీరు చెప్పాలి ముందే, సార్ మాకు హెవీ డిమాండ్ ఉంది, కొంచెం మాకు ఎక్కువ అరేంజ్ చేయండి అని అన్నప్పుడు, వేరే వాళ్ళకి ఎవరికన్నా తక్కువ అవసరం ఉన్నప్పుడు అట్లా మేనేజ్ చేయడానికి ఉంటుంది మనకు అంతే. అందరికి హెవీగా ఉన్నప్పుడు మాత్రము ఏం చేయలేము, ఉన్నాయి మాత్రమే తీసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఒక దిక్కు సేల్ అవుతున్నాయి, ఒక దిక్కు సేల్ అవుతలేవు అన్నప్పుడు మాత్రమే మనకు మేనేజ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకొకటి మన దగ్గర ఎట్లుంటుంది అని అంటే సబ్స్క్రిప్షన్ మోడల్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సబ్స్క్రిప్షన్ మోడల్ అంటే ఏంది అని అంటే, మనకి ఎవరైనా సరే మన గుడ్లు కానీ ఇంకేదన్నా కానీ మాంసం కానీ కోళ్ళు కానీ ఏవైనా తీసుకునేటోళ్ళు ఉంటే వాళ్ళకు మా విన్నపం ఏంటంటే, మీరు కొంచెం దయచేసి ముందు డబ్బులు ఇస్తే మాకు ప్రొడక్షన్లో కానీ లేకపోతే మార్కెటింగ్లో కానీ కొంచెం హెల్ప్ అవుతుంది. ఆ ప్రొడక్షన్ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మీరు అట్లా సబ్స్క్రిప్షన్ తీసుకునేందుకు మేము మీకు ఒక సంవత్సరం పొడవునా 20% డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తాము ఎంఆర్పి రేట్లో. అట్లానే ఎక్కువేసి తక్కువ వేసి అట్లా ఏమి ఉండదు. మీరు ఖచ్చితంగా వేరే వాళ్ళకు మీకు ప్రైస్ డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంటుంది. మీ పక్కింటోడు, ఎదురింటోడు, మీ వైపు నుంచి వచ్చే కస్టమర్లు వీళ్ళంతా మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అదేంది సబ్స్క్రిప్షన్ మోడల్ అని చెప్పి మాకు ఇది చేస్తున్నారు అని చెప్పేసి అట్లా ఏం ఫీల్ కావద్దు. వన్ మోర్ థింగ్ ఎట్లా అని అంటే, ఇంకోటి, అందరూ నాటుకోళ్ళు కావాలి, అందరు నాటుకోళ్ళు కావాలి అని అంటున్నారు. అంతే తప్పితే నాటుకోళ్ళు ఉత్పత్తి చేసే రైతులు లేరు, చాలా తక్కువ ఉన్నారు. వాళ్ళని మళ్ళీ ఇంక్రీజ్ చేయాలి, మూమెంట్ తీసుకునాలంటే మాకు కూడా ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది. మేము ఇన్వెస్టర్స్తో కూడా చాలా రకాలుగా మాట్లాడినాము, డీల్ చేసినాము. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్, కొన్ని క్వశ్చన్స్కి అసలు ఆన్సర్ చెప్పలేకపోతున్నాము. అది ఎట్లాంటి క్వశ్చన్ అంటే ఒకసారి వినండి, శాంపిల్కి చెప్తా. ఇన్వెస్టర్ దగ్గరికి మనం ఫర్ ఎగ్జాంపుల్ పోయినాం అనుకోండి, ఆయన ఒకటే మాట అంటాడు, సార్ నేను డబ్బులు ఇస్తా, మీ ప్రాజెక్టు మంచిదే పెట్టుకోండి, రైతు కూడా చేస్తాడు. ఏదైనా లాస్ వచ్చి బర్డ్స్ అన్ని చనిపోయి ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ఎవరు భరించాలి సార్, చచ్చిపోయినా నాకేం సంబంధం లేదు, ఉంటే ఇస్తా లేకపోతే లేదని అంటాడు. ఈ క్వశ్చనే మమ్మల్ని చాలా ఇన్వెస్టర్ల దగ్గర వెనక్కి పంపించేసింది. కాబట్టి అందుకే మేము క్రౌడ్ ఫండింగ్ దశలో కూడా ఆలోచన చేసినాము. మీ దగ్గర ఎంత ఉంటే గంత, 10, 20, 50, 100 అప్ టు 2000 వరకు ఎంత ఉంటే గంత వేయండి. 10 మంది రైతులను కాపాడండి, 10 మంది ఉద్యోగాలు ఇద్దాం, 10 మంది కుటుంబాలను స్వచ్ఛంగా బతికేటట్టు ఆలోచన పరంగా ముందుకు పోదాం. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే చేసుకోండి, ఓ 10 మంది జీవితాలను నిలిపిద్దాం అనే ఉద్దేశం ఉన్నోళ్ళు ఖచ్చితంగా మా ఫోన్పేకు కానీ గూగుల్ పే కానీ పేమెంట్ చేయండి. ఈ వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ మీ వాట్సాప్ గ్రూప్లలో ఆన్లైన్లో షేర్ చేసి కొంచెం మాకు సహాయపడవలసిందిగా 10 మంది జీవితాలను కోరుకుంటున్నాం.